యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకునే కృపను దేవుడు మనకిచ్చాడు. ప్రతిరోజు దేవుని మాట వినుట వల్ల మనకెంతో ఆశీర్వాదం. మంచిదండి. 119వ కీర్తన 148, 149, 150 వచనాల మట్టుకు మనం ధ్యానం చేద్దాం. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరచుకుందును. నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించుచున్నారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, మరొకసారి నీ దాసుని మరుగు చేసి నీ ఆత్మతో సంధించి నోటికి మాటలు అందించి నాలుకను వశపరుచుకొని పుటము వేయబడిన నీ బంగారు మాటలు వచిస్తుండగా ఈ వాక్యము దీవెనకరంగా వినుచున్న వారికి ఆశీర్వాదకరంగా ఉండుటకు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, దేవుని మాటలు మనకెంతో జ్ఞానాన్ని కలగజేస్తాయి అండి, అలాగే ఆరోగ్యాన్ని కలగజేస్తాయి, అలాగే తెలివిని వివేచనను కలగజేసి మన జీవితాన్ని ఎలాగ మలుచుకోవాలో, పరిశుద్ధంగా ఎలా జీవించాలో మనకు నేర్పిస్తాయి. అందుకనే ఈ కీర్తనాకారుడు అంటున్నట్లుగా, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరుచుకొందును. చూడండి, ఎంత ఆసక్తి కలిగి ఈ కీర్తనకారుడు మాట్లాడుచున్నాడు. దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకోవడానికి ఏంటి, నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే.
తెరుచుకొని ఉంటున్నాను ప్రభువా అంటున్నాడు. ఎంత ఆసక్తిగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం ఏంటి, దేవుని పట్ల ఆసక్తి కలిగి మేలుకొని ఉండటం, ఇవన్నీ మనం చూడగలుగుతాం. చాలామందికి ఈ రోజుల్లో మన సెల్ ఫోన్ ద్వారా 12 దాటిపోయిన టైం వరకు కూడా ఈ ఫోన్తోనే గడిపి వేకుజామున లేచి దేవుణ్ణి స్తుతించి ప్రార్థన చేసుకునే అవకాశం మనకు ఉండట్లేదు. ఒకప్పుడు తొందరగా భోజనాలు చేసి తొందరగా నిద్రపోయేవారు, మళ్ళా ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకునేవారు. కానీ ఈ రోజున క్రైస్తవులు కూడా మరి ఫోన్తో గడిపేస్తూ చాలా మట్టుకి సమయాన్ని వ్యర్థం చేసుకుని దేవునితో ఉదయాన్నే మాట్లాడుకోవాల్సిన ఉదయ ధ్యానాలు మానివేసుకొని చాలామంది ఏంటి ఆలస్యంగా లేచి వెంట వెంటనే వారి పనులు చూసుకోవటం, కనీస ప్రార్థన కూడా లేకుండా జీవించడం అనేది మనం చూస్తున్నాం. అందుకని ఈ రోజున క్రైస్తవులు కూడా శాంతి లేకుండా ఎంతోమంది ఉంటున్నారు. వారి జీవితాల్లో నెమ్మది లేకుండా గొడవలతోనూ సమస్యలతోనూ వ్యాధులతోనూ బ్రతుకుతున్నారు. కారణం ఏంటంటే దేవునికి మనం ఎప్పుడైతే సమయాన్ని ఇస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఎంతో చల్లగా ఆయన మనల్ని ఉంచుతాడు. మనల్ని కునుకక కాపాడే దేవుడు నీకు సహాయకుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి నువ్వు చేసుకునే ప్రార్థనను బట్టే, నీవు దేవుని పట్ల దేవుని వాక్యం పట్ల ఉండే ఆసక్తిని బట్టే దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈ విషయాలు గమనించినట్లయితే నీ ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకోవడం అలవాటు లేకపోతే దయవుంచి ప్రార్థన చేయటం మొదలుపెట్టండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడు. నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. చూడండి, దేవుని కృపను గూర్చి కూడా ఎంతో చక్కగా ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము. నిజమే, మన ప్రార్థన ఆలకించాలంటే దానికి కూడా దేవుని కృప కావాలి. మన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆయన చెవులు మన ప్రార్థన వినాలి, ఆయన నోట మనకు మంచి వాగ్దానం, మన ప్రార్థన విని దేవుడు ఆమేనని, నీ కార్యం నేను సఫలం చేస్తానని దేవుడు చెప్పాలి అంటే దేవుని కృప కావాలి. దేవుని కృపను గూర్చి అందుకనే మనం వేడుకోవాలి. దేవుని కృప మీద మనము అందుకనే ఆధారపడాలి. చాలాసార్లు ఈ కృపను గూర్చి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీ కృపను గూర్చి నేను పాడుతాను ప్రభువా అంటాడు కీర్తనాకారుడు. కాబట్టి నీ కృప చాలా గొప్పది ప్రభువా, ఆకాశం కంటే ఉన్నతమైందని మరి దేవుని కృపను గూర్చి మాట్లాడతాడు కీర్తనాకారుడు. ప్రియమైన వాళ్ళారా, దేవుని కృప లేకపోతే మన ప్రార్థన దేవుడు ఆలకించడు. అందుకనే దేవుని కృపను బట్టి నా మొర ఆలకించమని ఈ భక్తుడు ప్రార్థిస్తున్నాడు. మనం కూడా అలాగే ప్రార్థన చేయాలి. యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. దేవుని యొక్క వాక్య విధులను బట్టి మనం బ్రతకాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఎలాగైనా బ్రతికేస్తాం, చాలులే, ఈరోజు తింటున్నాం, ఉంటున్నాం, బట్ట కట్టుకుంటున్నాం, ఏదో ఉండడానికి ఇల్లు ఉంది, పర్వాలేదులే అనుకొని చాలామంది ఉంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్య విధులను బట్టి మనం బ్రతకాలి. దేవుడు ఏమైతే విధులను మనకి విధిస్తున్నాడో వాటిని పాటిస్తూ మన జీవితాన్ని సవ్యంగా జరుపుకుంటే ఒక రోజున దేవుని రాజ్యంలో మనం అందరము దేవుని సన్నిధానంలో ఒక రోజున ఉండగలుగుతాం. ఇక 150 వచనంలో అంటాడు, దుష్కార్యములు చేయవారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయవారును నా యొద్దకు సమీపించుచున్నారు. ఒకసారి మన మధ్యకు దుర్మార్గులు, దుష్కార్యాలు చేసేవారు, లేకపోతే దేవుని ధర్మశాస్త్రాన్ని త్రోసివేసేవారు, దుష్కార్యాలు చేసేవారు అంటే అన్యులని అనుకోకండి. కొంతమంది క్రైస్తవులు కూడా దేవుని యొక్క వాక్యాన్ని త్రోసివేసేవారు ఉంటారు. వాళ్ళు కూడా దుర్మార్గులే, వారు కూడా దుష్కార్యాలు చేస్తారు. కాబట్టి వాళ్ళు మనవాళ్లే అనుకుంటాం కొంతమందిని. ఈ bible పట్టుకున్న మన సంఘ బిడ్డలను, లేకపోతే మన సహవాసులను క్రైస్తవులని పిలువబడేవారును. కానీ వారు ధర్మశాస్త్రాన్ని త్రోసివేసేవారైతే వారిని యొద్దకు వచ్చినట్లయితే అది నీకు నష్టం కలుగుతుంది. ఎందుకంటే నామకార్థమైన భక్తి ఈ రోజున ప్రపంచంలో ఉంది. ఈ రోజున చాలామంది ప్రభు దగ్గరకు వస్తున్నారు, మందిరాలకు వస్తున్నారు. ప్రతి సంఘం కూడా చక్కగా ఎంత పెద్ద సంఘం కట్టినా అంత సంఘం నిండిపోతుంది జనులతో. అయితే నామకార్థమైన భక్తి కూడా అలాగే పెరిగిపోతుంది. 100కి ఒక 10 మంది చక్కని భక్తి చేసేవారు ఉంటే 100కి 90 మంది నామకార్థంగా జీవిస్తున్నారు. క్రైస్తవులు అన్న పేరు మాత్రం ఉంది కానీ ఏంటి, సరైన ప్రార్థన లేదు, భక్తి లేదు, విశ్వాసం లేదు. అలాంటి వారు దుష్కార్యములు చేస్తారు. జాగ్రత్త. అలాంటి వారు నీ దగ్గరకు వచ్చారంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వారితో ఎక్కువ సాంగత్యం చేయకూడదు, ఎక్కువ కలవకూడదు. ఎవరు ఆత్మీయులో వారితో నేను సహవాసం చేసినట్లయితే నీ ఆత్మీయ స్థితి బాగుంటుంది. నీవు మంచి నడవడికలో చక్కగా మంచి విశ్వాసంలో నడవగలుగుతావు. అట్టి సహవాసాన్ని కూడా దేవుని బిడ్డలు కోరుకోవాలి. కాబట్టి దేవునిలో మనం ఉండాలి, ఉదయాన్నే ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి దేవుని యొక్క విధులను బట్టి మన జీవితం ఉండాలని దేవుని కృపను బట్టి వేడుకోవాలి. కాబట్టి ఇవన్నీ మనం చేసినట్లయితే ఏదైతే వాక్యం దేవుడు మనతో మాట్లాడుతున్నాడో వాటిని అన్నిటిని శ్రద్ధగా విని వాటి చొప్పున మనం బ్రతికినట్లయితే నిన్ను ఎవ్వరూ ఏం చేయలేరు. కానీ ఒక రోజున దేవునితో నువ్వు ఉంటావు, దేవుని రాజ్యంలో నువ్వు ఉంటావు. దేవుని రాజ్యంలో నీవే కాదు, నీ ప్రార్థన బట్టి నీ కుటుంబం ఉంటుంది. ఈ లోకంలోనూ పరలోక రాజ్యంలోనూ కూడా నిండైన ఆశీర్వాదాలు పొందుకోవాలంటే వాక్యాన్ని శ్రద్ధగా గ్రహించాలి.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ నామాన్ని మహింపరుస్తున్నాం. వింటున్న వారందరికీ వాక్యం అర్థమవటానికి, వారి ఆత్మీయమైన జీవితానికి, వారి విశ్వాస జీవితానికి అన్వయించుకుని మంచి విశ్వాసులుగా ఉండుటకు సహాయం చేయమని, ఎవ్వరు నామకార్థంగా జీవించడానికి వీలు లేదని ప్రార్థిస్తున్నాం నాయన. నిజమైన క్రైస్తవులుగా, నీ నామానికి మహిమ తెచ్చే క్రైస్తవులుగా ఉండటానికి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న కె నరేంద్ర గుప్తాను దేవుడు దీవించి ఆశీర్వదించి ఇంకా మంచి ఆరోగ్యం దేవుడిచ్చి అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయనుగాక. Happy birthday to you Narendra, God bless you. అలాగే ఈరోజు రక్షణ పుట్టినరోజు జరుపుకుంటున్న మడుగుల లావుబాబు, ఎన్ భవానీ, గుత్తూరి అన్నవరం, సయ్యద్ ఫాతిమా బేగం, డిఎస్ మరియమ్మ, కొండేటి విశాలాక్షి, సలాది ప్రభావతి, చింతపల్లి చంద్రరావు, చింతపల్లి లక్ష్మి, వీరందరినీ కూడా దేవుడు దీవించి వారి రక్షణను కొనసాగించుకొని ముందుకు సాగేటట్లుగా వీరందరికీ మంచి ఆరోగ్యాలు దేవుడిచ్చి అన్ని విషయాల్లో వీరిని వర్ధిల్ల చేయునుగాక. God bless you all.
హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నా కన్నీరు నాట్యమాయేను, నా దుఃఖమంతా సంతోషమాయేను.